లేదా మీరే ట్రై చేశారా?
అంటే ట్రై చేస్తామండి,
అవునా? ఓకే. సో అంటే రెగ్యులర్గా ఇడ్లీ కాకుండా కొంచెం ఏదైనా వెరైటీగా ట్రై చేయాలి.
వెరైటీగా ఉండాలని,
ఓకే,
అతుక్కోకుండా ఉండటం కోసం కొంచెం నెయ్యి
నెయ్యి రాస్తున్నారా? ఓకే. సో ఇలా మొత్తం అన్ని ఇడ్లీ రేకులకి రాసేసుకుని ఉంచుకోవాలండి.
అన్ని ఇడ్లీ రాసుకొని
ఓకే. సో సుగుణ గారు, అన్ని ఇడ్లీ రేకులకి ఇలాగే నెయ్యి రాసుకుని ఉంచుకోవాలా?
నెయ్యి రాసుకొని దాని మీద ఇడ్లీ వేసి పెట్టేసుకో.
ఓకే, పెట్టేసుకోవాలి. ఓకే. అలా ఈవెన్గా సేమ్ మనం ఇడ్లీలు ఎలా వేసుకుంటామో అదే మాదిరిగా వేసుకోవడం.
సేమ్ అదే ప్రొసీజర్, పిండిలో ఒక్కటే తేడా.
ఓకే.
కాకపోతే దీంట్లో క్యారెట్ను మనం కొబ్బరి వేసాము కలర్ఫుల్గా ఉండటం కోసం.
ఇది అంటే సాధారణంగా ఇడ్లీ పిండి నిల్వ ఉంచుకుంటూ ఉంటాం కదండి మనం, ఇది కూడా అలా ఉంచుకోవచ్చా?
కాదండి, నిల్వ ఉంటే కొంచెం తొందరగా పులుసుది, ఎప్పటికప్పుడు వేసుకుంటేనే బాగుంటుందండి.
ఓకే ఓకే. సో అదొకటి గుర్తుపెట్టుకోవాలి అయితే మనం సోయా ఇడ్లీ వేసుకునేటప్పుడు. ఓకే. సో ఇలా
సహజంగా అయితే మనం మామూలు ఇడ్లీ అయితే కనుక ముందు రోజు చేస్తాం కదా, ముందు రోజు పిండి రుబ్బు పెట్టుకొని తెల్లారి పొద్దుట వేసుకుంటాం.
అవునవును.
ఇది అప్పటికప్పుడు వేస్తేనే బాగుంటుందండి.
ఓకే. సో ఇలా మొత్తం అన్ని రేకుల్లో ఇడ్లీలు వేసేసుకోవాలి.
అన్ని రేకులో ఇడ్లీ వేసుకోవాలి. ఇడ్లీ వేసిన తర్వాత దీని మీద ఒకటి బాదం అండి.
ఓకే. సో అన్నీ రెడీ అయిపోయాయి కదండి సుగుణ గారు.
రెడీ అయ్యింది.
ఓకే.
మామూలుగా ముందుగా నీళ్ళు పెట్టుకున్నాం కదా, అది ఆవిరి కూడా వచ్చింది.
సో సఖి చూస్తూ ఉంటారా వంటల సందడి?
చూస్తామండి,
ఓకే. సో ట్రై చేస్తూ ఉంటారా వంటలు అవి?
ట్రై చేస్తానండి.
ఓకే.
నచ్చిన ఐటమ్స్ ఉంటాయి కదా, ఎవరైనా ఇంటికి గెస్ట్ వచ్చినా చేసిన వెరైటీకి చేద్దామని చెప్పేసి.
ఓకే. సో ఈరోజు సోయా ఇడ్లీ వెరైటీ ఇడ్లీ మీ దగ్గర నుంచి మిగతా సఖలు నేర్చుకుంటున్నారు అందరూ. సో రెడీ అయిపోయింది, ప్లేట్లో పెట్టేద్దామా?
రెడీ అయిపోయిందండి. అది స్టీమ్ కూడా వస్తుంది కదా, పెట్టేసి తొందరగా అయిపోయింది.
ఓకే. వాటర్ సరిపోతుంది కదా.
వాటర్ సరిపోతుంది.
సో సుగుణ గారు కొంచెం ఆవిరి వస్తుంది కదా. ఓకే, విజిల్ పెట్టచ్చండి?
కొంచెం సేపు పెట్టచ్చు,
ఎన్ని విజిల్స్ రానివ్వాలి?
రెండు వచ్చినా సరిపోతుంది.
సరిపోతుంది, ఇడ్లీ కాబట్టి మనకి.
ఇడ్లీ కాబట్టి తొందరగానే ఉడుకుతుంది, ఆవిరి మీద ఉడికేదే కదా.
ఓకే. సో సుగుణ గారు ఒకసారి చూద్దామా?
చూద్దామండి,
ఓకే. సో సుగుణ గారు మొత్తం అన్ని ఇలా తీసేసుకోవాలండి.
అన్నీ తీసేసుకోవాలి.
ఓకే. సుగుణ గారు సో అన్నీ తీసేశారు కదా. ఓకే. సో సర్వింగ్ ప్లేట్ ఇవ్వనా?
అయిపోయింది.
చూడడానికి చాలా బాగున్నాయండి.
తినడానికి కూడా బాగుంటాయండి.
ఓకే. పైన బాదం కూడా వేశారు కదా, చూడడానికి చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి.
చట్నీ కూడా రెడీ చేసి తెచ్చారా? Okay,
Soya idli ready రెడీ అయింది.
ready అయిపోయింది. Thank you అండి. చూస్తున్నారు కదండి, వేడివేడిగా సోయా ఇడ్లీ రెడీ అయిపోయింది. అయితే సోయా ఇడ్లీని రుచి చూడడానికి ముందు సోయా ఇడ్లీకి కావాల్సిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఏంటో మరొకసారి చూద్దాం. సోయా ఇడ్లీకి కావాల్సిన పదార్థాలు: సోయా పిండి, ఇడ్లీ రవ్వ, కొబ్బరి తురుము, క్యారెట్ తురుము, బాదం, ఉప్పు, నెయ్యి. సోయా ఇడ్లీ తయారు చేసుకునే విధానం: సోయా గింజలు ముందు రోజు రాత్రి 8 గంటల పాటు నానబెట్టి ఇడ్లీ పిండి మాదిరిగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇడ్లీ రవ్వ కడిగి సోయా పిండిలో కలుపుకోవాలి. ఈ మిశ్రమంలో ఉప్పు, క్యారెట్ తురుము, కొబ్బరి తురుము వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత ఇడ్లీ పాత్రలకు నెయ్యి రాసి ఈ మిశ్రమాన్ని ఇడ్లీ పాత్రల్లో ఇడ్లీల మాదిరిగా వేసుకుని పైన బాదం పెట్టాలి. ఆ తర్వాత ఈ ఇడ్లీలన్నీ కుక్కర్లో పెట్టి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకుని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే, ఎంతో రుచికరంగా ఉండే సోయా ఇడ్లీ రెడీ. సోయా ఇడ్లీకి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం తెలుసుకున్నాం కదండి. ఇప్పుడు దీన్ని రుచి చూద్దాం. చూడ్డానికి చాలా చాలా బాగున్నాయి. సో సుగుణ గారు చట్నీ కూడా ఆల్రెడీ ప్రిపేర్ చేసి తెచ్చారు. చాలా బాగున్నాయండి సుగుణ గారు సోయా ఇడ్లీ. అసలు అంటే కొంతమందికి సోయా ఇష్టం ఉండదు కదా, ఆ ఫ్లేవర్ అది తెలియటల్లా. చాలా బాగుంది. అసలు వంట ఎక్కడ నేర్చుకున్నారు మీరు, ఇంత చక్కగా చేశారు?
మా మేనత్తలు బాగా చేస్తారండి. ఎస్పెషల్లీ చిన్నప్పుడు నాకు క్లోజ్ అసోసియేషన్ మా పెద్ద మేనత్త, ఆమె చాలా బాగా వండుతారు.
ఓహో, ఓకే,
మా గ్రామం మొత్తంలో తనే వంట బాగా చేస్తారు.
అవునా, ఓకే. సో అవునా, సో ఇంత చక్కటి మీ మదర్ కూడా, సో ఇంత చక్కటి వంటకాన్ని మీకు నేర్పినందుకు మీ మేనత్తలకి మీ అమ్మగారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అండి సఖి వంటల సందడి తరఫున.
తన దగ్గర చూసి నేర్చుకున్నాను. తర్వాత మా మదర్ కూడా బాగా చేస్తారు.
అలాగే మీకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలండి.
Thank you. Thank you.
So సఖులు చూస్తున్నారు కదా, మరి ఇలాంటి చక్కటి వంటకాలు మీకు కూడా తెలుసుంటాయి కదా. మరి సఖి వంటల సందడి కార్యక్రమంలో మీరు కూడా పాల్గొని మన సఖులందరికీ మీకు తెలిసిన వంటకాల్ని పరిచయం చేయాలనుకుంటున్నారా? అయితే మీరు కాల్ చేయాల్సిన నంబర్ 04023556540. సో వెంటనే ఈ నంబర్కి కాల్ చేయండి. మన సఖి వంటల సందడి కార్యక్రమంలో మీరు కూడా పాల్గొని మీకు తెలిసిన వంటకాల్ని మన సఖులందరికీ పరిచయం చేయండి.